భావ ప్రకటన స్వేచ్ఛ భారత రాజ్యాంగంలో అత్యంత ముఖ్యమైన ఆర్టికల్స్లో, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ముఖ్యమైన హక్కుల్లో ప్రధానమైన హక్కుల్లో ఒకటి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది. ఇది మహోన్నత భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ద్వారా మనకు కనిపిస్తుంది. భారత రాజ్యాంగం మీద తెలుగు ప్రజలందరికీ అవగాహన కల్పించాలన్న ఒక గొప్ప లక్ష్యంతో మహోన్నత భారత రాజ్యాంగంపై ఒక్కొక్క ఆర్టికల్ మీద ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు 19 ఆర్టికల్స్ పైన చేస్తున్నాం. ఈరోజు 19 ఆర్టికల్, మొత్తం 23 ఎపిసోడ్లు భారత రాజ్యాంగం మీద చేయడం జరిగింది. అందరికీ జై భీమ్. నేను బర్రి ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిని. మిత్రులారా, ఈ ఆర్టికల్ 19 ఏం చెప్తుందంటే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఎలా ఉండాలి ప్రజలకి, ఇది ఒక ప్రాథమిక హక్కుగా మనకు ఇవ్వడం జరిగింది. ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి మొత్తం 6 క్లాజెస్ ఇవ్వడం జరిగింది రాజ్యాంగంలోని. 6 క్లాజెస్లోని ఫస్ట్ క్లాజ్లోనే మొత్తం అన్నీ వచ్చేస్తాయి మనకి. క్లాజ్ 1లో మళ్ళీ సబ్ క్లాజుల కింద A, B, C, D, E, F, G మొత్తం ఇవన్నీ కూడా దీంట్లో లోపల రావడం జరుగుతుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 clause 1 sub clause A ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు అనేది మనకు కల్పించడం జరిగింది. బి అని చెప్తుందంటే ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశాలను ఏర్పాటు చేసుకునే హక్కు సబ్ క్లాజ్ బి ద్వారా వచ్చింది. అదేవిధంగా సి ఏం చెప్తుందంటే అసోసియేషన్లో లేక యూనియన్లో లేదా సహకార సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు మనకి ఆర్టికల్ 19 clause 1 sub clause C ద్వారా తెలిసింది. అదేవిధంగా డి ఏంటంటే భారత భూభాగంలో మనం ఎక్కడైనా సరే స్వేచ్ఛగా జీవించే హక్కు ఇస్తుంది. ఈ ఏం చెప్తుందంటే భారత భూభాగంలో ఏ మూలకైనా వెళ్ళి మనం నివాసం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఎఫ్ అనేది ఆస్తి హక్కుకు సంబంధించి ఉండేది. అది 1978వ సంవత్సరంలో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు అది లేనట్టే. ఇంకా జి అనేది ఏంటంటే మనం ఎక్కడైనా ఏ విధమైన వృత్తిని కానీ వ్యాపారాన్ని కానీ చేసుకునే హక్కు ఆర్టికల్ 19 clause 1 sub clause G ద్వారా మనకు తెలుస్తుంది. ఇలా మనకి A, B, C, D, E, F లేదు, మళ్ళీ జి, దీన్ని ఇవి మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి క్లాజెస్ 2, 3, 4, 5, 6 ఈ క్లాజెస్ ఏం చెప్తున్నాయంటే ఈ ముందు చెప్పిన క్లాజ్ 1లో దానికి పరిధులు నియమిస్తూ వచ్చినటువంటి క్లాజెస్. అంటే క్లాజ్ 2 ఏం చెప్తుంది, ఆర్టికల్ 19 క్లాజ్ 2 ఏం చెప్తుందంటే 19(1)(a) ఏముంది, భావ ప్రకటన స్వేచ్ఛ, ఏదైనా మనం మాట్లాడగలిగే స్వేచ్ఛను భారత రాజ్యాంగం మనకు కల్పించింది. అయితే ఈ స్వేచ్ఛ అనేది ఎలా ఉండాలి అనేది క్లాజ్ 2లో ఏం చెప్తుందంటే మనం ఏదైనా మాట్లాడవచ్చు, కానీ అవి వాటికి కొన్ని పరిధులను నియమించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వ శాసనం ద్వారా ఏమన్నా పరిధులు నియమించాలంటే, అంటే నాకు ఏదైనా మాట్లాడడానికి అవకాశం ఉంది కదా అని ఎవరిని పడితే వాడి దగ్గరికి వెళ్ళి అమ్మనా బూతులో తిడతానంటే కుదరదు కదా. అలా తిట్టడానికి వీలు లేదు, దానికి కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయని చెప్పి ప్రభుత్వం ఒక శాసనాన్ని నిర్మించి ఆ శాసనం ద్వారా చట్టాలను ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఈ క్లాస్ 1 భావ ప్రకటన స్వేచ్ఛ అనేది అడ్డు రాదు అని చెప్తుంది. అదేవిధంగా థర్డ్ క్లాజ్ ఏం చెప్తుందంటే ఆర్టికల్ బిలో ఆయుధాలు అనేవి లేకుండా శాంతియుతంగా ఎక్కడైనా సమావేశాలను ఏర్పాటు చేసుకోవచ్చు అని మనకు ఒక క్లాజ్ వచ్చింది కదా.
అయితే ఈ సమావేశాలను ఎక్కడైనా మనం శాంతియుతంగా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ దానికి ఏమన్నా పరిమితులు ఆంక్షలు విధించడానికి ప్రభుత్వం ఏదైనా శాసనాలు చేసినట్లయితే ఆ శాసనాలకు ఈ క్లాజ్ అడ్డు కాదు. అంటే దానికి ఎగ్జాంపుల్ ఎలాగంటే, మనం ఎక్కడైనా సమావేశాలను ఏర్పాటు చేసుకునే అవకాశం అధికారం మనకు ఉంది భారత రాజ్యాంగం ద్వారా, ప్రాథమిక హక్కు ద్వారా. కానీ కొన్ని కొన్ని చోట్ల అక్కడ ఏమైనా గొడవలు అల్లర్లు రేగినట్టు ఉంటాయి. అక్కడ ఏం చేస్తుందంటే గవర్నమెంట్ 144 సెక్షన్ అని పెట్టి అక్కడ గుంపులుగా ఎవరు ఉండడానికి వీల్లేదు, ఇక్కడ ఎక్కడ సమావేశాలు అంటే ఏమి చేసుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే ఇక్కడ అల్లర్లు రేకెత్తున్నాయి కాబట్టి ఒక నిబంధన అనేది తీసుకొస్తుంది. అప్పుడు మనం వెంటనే వెళ్ళి ఆర్టికల్ 19(1)(b) ప్రకారంగా మేము ఎక్కడైనా సమావేశాలను ఏర్పాటు చేసుకోవచ్చు, మీరు మేము సమావేశం ఏర్పాటు చేసుకోకూడదని చెప్పడానికి మీరు ఎవరైనా అడగడానికి కుదరదు. ఎందుకంటే మళ్ళీ దాని కంటిన్యూషను 19(3) ప్రకారంగా అంటే సమావేశాలను అయితే ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ దానికి కొన్ని పరిమితులు ఆంక్షలు ఉంటాయి. ఇక్కడ ఎమర్జెన్సీ కండిషన్స్ ఉన్నాయి, ఇక్కడ గొడవలు అల్లర్లు రేకెత్తే విధంగా ఉన్నప్పుడు సమావేశం ఏర్పాటు చేయకూడదని ప్రభుత్వమే ఒక క్లాస్ తీసుకొచ్చింది, దాన్ని కట్టుబడి ఉండాలని చెప్పి ఆపగలిగే అవకాశం ఉంటుంది. అది క్లాజ్ 3లో చెప్తుంది. అదేవిధంగా సిలో చెప్పిన దానికి క్లాజ్ 4 మళ్ళీ ఏం చెప్తుంది అంటే, సి ఏం చెప్తుంది, అసోసియేషన్లో యూనియన్లో సహకార సంఘాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏదైనా నిబంధనలు పెట్టే పరిస్థితి అయితే, ఆంక్షలు పెట్టే పరిస్థితి అయితే దానికి ఇది అడ్డు రాదు. ఉదాహరణకి నేను మర్డర్లు చేసే వాళ్ళందరూ కలిపి ఒక సమావేశం ఒక సంఘం కట్టుకుంటాము, లేకపోతే మానవంగా చేసే వాళ్ళు అందరం కలిపి ఒక సంఘం కట్టుకుంటాము, దానికి ఒప్పుకోవడానికి వీలు లేకుండా ఒక నిబంధన పెట్టుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా స్వేచ్ఛగా సంచరించే హక్కు ఉంది అనేది మనకి క్లాస్ డి ద్వారా 1 of D ప్రకారంగా వస్తుంది. సబ్ క్లాస్ 1D ప్రకారంగా ఎక్కడైనా సంచరించవచ్చు అంటే ఎక్కడైనా మర్డర్ జరిగింది, దానికి క్లూస్ టీములు అన్నీ వస్తున్నాయి, దానికి ముందే నేను వెళ్ళి అక్కడ దగ్గరికి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి ఎవడైనా డైరెక్ట్ వెళ్ళిపోతున్నాడు అనుకోండి, అక్కడ ఆధారాలన్నీ పోతాయి. కాబట్టి అక్కడ అడ్డగిస్తారు. అడ్డగించినప్పుడు నాకు క్లాస్ 19(1) of D ప్రకారంగా నేను ఎక్కడికైనా హక్కు ఉంది, నన్ను ఇక్కడికి రావద్దని చెప్పడానికి నువ్వెవడని చెప్పడానికి కుదరదు. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అప్పుడు గవర్నమెంట్ దాన్ని అడ్డు పెడుతుంది. కొన్ని క్రైమ్ సంఘటనలో కానీ కొన్ని వేరే వేరే ఇన్సిడెంట్స్ దాంట్లో కానీ వెళ్ళకూడదు అని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పుడు వెళ్ళకూడదు. అలా వెళ్ళకూడదు అని ప్రభుత్వం చెప్పడానికి ఒక నిబంధన ఏర్పాటు చేసుకునే హక్కు 4(1) ద్వారా వస్తుంది. ఇదే విధంగా 2, 3, 4, 5, 6 ఈ క్లాజెస్ అన్నీ కూడా ఫస్ట్ క్లాజ్లో ఏదైతే ఉందో ఒకటో క్లాజ్లో ABCD దానికి పరిమితులను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వానికి హక్కులు కల్పిస్తూ ఉన్నటువంటిది ఇది. మిగతా అన్ని చెప్పాలి ఉదాహరణకు చెప్పుకోవాలంటే. ఈ విధంగా ఆర్టికల్ 19 అనేది భావ ప్రకటన స్వేచ్ఛ, సంఘాలు సమావేశాలను ఏర్పాటు చేసుకోవడానికి కానీ, ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం కానీ, యూనియన్లని, సహకార సంఘాలని, అసోసియేషన్లని ఏర్పాటు చేసుకునే హక్కు కానీ, లేదా ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించే హక్కు కానీ, ఏ మూలైనా నివసించే హక్కు కానీ, ఏ వ్యాపారమైనా చేసుకునే హక్కు కానీ, ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో ఒకటైనటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ద్వారా మనకు కల్పించడం జరిగింది. ఈ 19లో మొత్తం 6 క్లాజెస్ అనేవి ఉన్నాయి. ఈ 6 క్లాజెస్లో మొదటి క్లాజ్లోనే మనకు ఎలాంటి హక్కులు ఉన్నాయన్నది ABCDEFG ద్వారా వచ్చేస్తుంది. 2, 3, 4, 5, 6 అనేవి ఏంటంటే ఆ ముందు ఇచ్చినటువంటి క్లాజెస్లో హక్కులలో ప్రభుత్వం ఏమన్నా పరిమితుల ఆంక్షలు విధించినట్లయితే వీటికి అడ్డు కాదు అని చెప్తా ఇవ్వడమే జరిగింది. కాబట్టి ఈ ఆర్టికల్ చాలా కీలకమైనది, అత్యంత ముఖ్యమైనది. కాబట్టి మనం ఈ ఆర్టికల్ గురించి ఎక్కువ మంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో అంటే రాజ్యాంగం లోపల ఈ అంశం గురించి ఆమోదం చేయడానికి ఎలాంటి చర్చ జరిగిందన్నది చూస్తే మనకైతే ఇక్కడ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19గా మనకు చూపెడుతున్నారు. కానీ కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో ఎలా చర్చ జరిగింది, ఏ ఆర్టికల్ ప్రకారం చేశారంటే అప్పుడు ఆర్టికల్ 13 కింద కనబడుతుంది కాన్స్టిట్యూషన్ డిబేట్స్లో. అక్కడ 19లో చూస్తే మనకి దీని చర్చ కనబడుతుంది. ఆర్టికల్ 13లో చూడండి, అప్పుడు కనపడుతుంది. ఈ 13లో జరిగిన చర్చ ఏ ఏ డేట్లలో జరిగింది, డేట్ల ప్రకారంగా చూసుకోవాలని మీరు అనుకుంటే కనుక 1948వ సంవత్సరం డిసెంబర్ 1, 2 తేదీల్లో జరిగింది. అదేవిధంగా 1949వ సంవత్సరం అక్టోబర్ 16, 17 తేదీల్లో కూడా దీని మీద చర్చ జరిగింది. అంటే ఎన్ని రోజులు, మొత్తం 4 రోజులు ఈ అంశం మీద చర్చ జరగడం జరిగింది. దీన్ని కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో చూడాలనుకుంటే ఆర్టికల్ 13 ప్రకారంగా చూసే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఆర్టికల్ 19 అనేది భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించింది, కానీ మనకు సంబంధించిన హక్కులు, చాలా హక్కులు అనేవి దీంట్లో ఉన్నాయి. కాబట్టి ఈ 19 గురించి ఎక్కువ శాతం విస్తృతంగా ప్రజల లోపలికి వెళ్ళి చర్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజ్యాంగం గురించి అందరూ తెలుసుకోవాలన్న ఒక గొప్ప లక్ష్యంతో చేస్తున్నటువంటి ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై భీమ్, జై భారత్.